దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ముందు మరొక దినములోకి మనల్ని దేవుడు నడిపించి ఈ రీతిగా ఆయన ప్రేమను మనకు పంచిన విధానం బట్టి దేవునికి స్తోత్రం. మీరందరూ బాగున్నారని నేను నమ్ముచున్నాను. ప్రతిదినము దేవుడు మనకు అనుగ్రహించుచున్న ఆశీర్వాదకరమైనటువంటి దీవెనకరమైనటువంటి సత్యవాక్యమును దేవుడు మనకి ఇస్తున్నటువంటి విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రం. మన పిల్లలను, మన కుటుంబీకులను, మన రక్త సంబంధికులను, మన బంధువులను, మన ఇంట్లో ఉన్నటువంటి మన కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలందరినీ దేవుడు దీవించి ఆశీర్వదిస్తున్నాడు. అందును బట్టి ఎంతో కృతజ్ఞత కలిగి మనం జీవిస్తున్నాం. సరే, ఈరోజు సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ముప్పై నాలుగో వచనం ముప్పై ఐదో వచనం చదువుకుంటే, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వారబంధముల యొద్ద కాచుకుని నా ఉపదేశం వినువారు ధన్యులు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము మనము దేవుని వాక్యాన్ని మనం ధ్యానించే వారంగా ఉండాలి. ఎలాగా ఒక వ్యక్తి ఒకరి సహాయం కోరేటప్పుడు తన ఇంటికి వెళ్తాడు. ఆ ఇంటికి వెళ్ళి తలుపు తడతాడు. బైబిల్లో కూడా మార్గంలో ఒక స్నేహితుడు వెళ్తున్నప్పుడు ఆ అర్ధరాత్రి వేళ రొట్టెలు అడిగితే ఆయనకి ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో, మన అందరి జీవితాల్లో కూడా మన బంధువులు ఎవరైనా వచ్చి అర్ధరాత్రి వేళ లేక ఏదైనా ఒక ఆహారం విషయంలో సహాయం అడిగితే ఖచ్చితంగా మనం చేస్తాం, సహాయం చేస్తాం. అంత మాత్రమే కాదు, డబ్బు విషయంలో కూడా మనం సహాయం చేస్తూ ఉంటాం. ఇంకా మనము మాట సహాయం కూడా చేస్తూ ఉంటాం. అలాగే మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దగ్గరికి, తండ్రి అయిన దేవుని యొక్క పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దగ్గరికి మనము అనుదినం వెళ్ళాలి. ఎందుకంటే అలాగ వెళ్తేనే మన ధన్యత, అలాగ వెళ్తేనే మనం దేవుని దగ్గర ధన్యత పొందుకుంటాం. అదే చెప్తున్నాడు, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని. ఒకటి కనిపెట్టుకొని, రెండోది కాచుకొని. ద్వారము దగ్గర అంటే యేసు ప్రభు అంటాడు, నేనే గొర్రెలు పోవు ద్వారమును, మేత మేయుచు వచ్చుచూ ఉండును అని యోహాను సువార్త పదాధ్యాయంలో మనకు కనబడుతుంది.
కాబట్టి మనము దేవుని యొక్క ద్వారము దగ్గర నిలబడేటట్లుగా మనకు ఎట్లాగా మనకు గుర్తు అంటే ఎలాగ తెలుస్తుందంటే దేవుని వాక్యము, దేవుడు ఏం మాట్లాడతాడు ఈ ఉదయకాలం. వాక్యం చదవడం, బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం, ఇవే మనం కనిపెట్టుకోవడం అంటే. ఈ ఉదయకాలం దేవుడు నాకు ఏమిస్తాడు? కాబట్టి దేవుని యొక్క గడప యొద్ద అనుదినము నా గడప, నేను ఇదిగో గడప యొద్ద నిలిచి ఉన్నాను, తలుపు తడుతున్నాను అంటున్నాడు ప్రకటన గ్రంథంలో. తలుపు యొద్ద నిలిచి ఉన్నాను, ఎవడైనాను నా స్వరం విని తలుపు తెరిచిన యెడల అంటున్నాడు. కాబట్టి ఇలాంటి మాటలు బైబిల్లో ఎన్నో ఉన్నాయి మనకు. కాబట్టి మనం ఉదయాన్నే దేవుని వాక్యం అనే బైబిల్ని మనం తెరవాలి. ఏమి మనతో దేవుడు మాట్లాడతాడు, ఆ వాక్యము ద్వారా మనం ఏం పొందుకుంటాం? నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశం వినువారు ధన్యులు. ఒకటి కనిపెట్టడం, కాచుకోవడం, వినడం, ఈ మూడు మన జీవితంలో ఎప్పుడైతే చేస్తామో దేవుని దగ్గర మనం కాచుకోవడం, కనిపెట్టడం, వినడం, అప్పుడే నువ్వు ధన్యత పొందుకుంటావు. అంటే నీ అటెండెన్స్ ప్రతిరోజు నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళే విధానం దేవుడు చూస్తాడు. కాబట్టి నిన్ను నీవు రక్షించుకోవడమే కాదు, ఇంకొకరిని కూడా రక్షిస్తావు. నిన్ను నీవు కాచుకోవడమే కాదు, ఇంకొకరిని కూడా భద్రతగా కాచి వారిని కాపాడుతావు. నరకంలోకి వెళ్ళేవారిని నువ్వు రక్షిస్తావు. ఎందుకంటే ఆ రక్షకుడు, ఆ శక్తి, రక్షకుని యొక్క శక్తి నీలో ఉంది. యేసుక్రీస్తు యొక్క రక్షక రక్షణ యొక్క ఆ విధానం నీలో, రక్షించే గుణము నీలో ఉంది. అందుకే నువ్వు మానవాళిని రక్షిస్తావు. ఆయన గుణ లక్షణాలు నీకు వచ్చేస్తాయి. కారణం, దేవుని వాక్యాన్ని నువ్వు కాచి గడప యొద్ద కనిపెట్టుకోవడం, ఆయన ద్వారబంధముల దగ్గర కాచుకోవడం. ఏం మాట్లాడతావు ప్రభా, నాకేమిస్తావు? నా ఉపదేశం వినువారు ధన్యులు. అది విని మనం ఆచరించడం మన ధన్యత పొందుకుంటాం. అందుకని మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో మాట పదకొండవ వచనం, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. ఈరోజు అనుదిన ఆహారం. కాబట్టి ఈ అనుదిన ఆహారములో నువ్వు ఎంతవరకు నీ జీవితం, నీ వ్యక్తిగత జీవితంలో దేవుని దగ్గర పనిచేసుకుంటున్నావు, కనిపెట్టి ఉన్నావు, అదే దేవుడు చూస్తాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి ఉదయకాలం ఉంది అనుదినము నీ గడప యొద్ద నీ గడప యొద్ద మేము ఉండాలి ప్రభా.
నీ దారుబంధరముల యొద్ద మేము కాచుకోవాలి తండ్రి. నీ ఉపదేశమును వినడం మేము నేర్చుకోవాలి తండ్రి. అప్పుడే మేము ధన్యతలోకి వెళ్తాం. అలాంటి కృప ఈ వీడియో చూస్తున్నటువంటి వారికి, నాకును ప్రతి కుటుంబానికి మీరు మీరు సహాయము దయచేయమని, ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.